న్యాయం జరగకపోతే మేము సూసైడ్ చేసుకుంటాము. మా ఇళ్ళల్లో మా భర్తలు రానియలేదు. మేము చనిపో మాకు న్యాయం జరగాలి, మాకు న్యాయం జరగాలి.
మాకు న్యాయం జరగాలి.
పోలీసులు మాకు న్యాయం చేయాలి.
చెప్పండి అన్న, ఇంటాము, ఏమన్నా చెప్పండి, ఇంటాము అంతే. మాకు డబ్బులు ఒకటే కట్టిస్తే చాలన్న మేము. మాది రాచానపల్లి గ్రామము, శ్రీరామ SHG సంఘం సభ్యులు మేమంతా తొమ్మిది మంది కలిసి మేము సంఘము గత ఐదు ఆరు సంవత్సరాల కిందటి నుంచి మేము నడుపుకుంటున్నాము. దాదాపు సంవత్సరం కిందట మా లీడరు పార్వతి అని మొదటి లీడరు, ఆమె మాతో సంఘము జరుపుకుంటున్నట్లల్లా డబ్బులు మాతో వసూలు చేసుకొని నెల నెల సమావేశం డబ్బులు తీసుకొని తను నేను బ్యాంకులో వేసొస్తాను, ఇంకొకరు ఇవ్వాలా, బ్యాంకు బుక్ లేదు, రిసిప్ట్లు రెడీ చేయాలా అని మాకు ఏవో మాటలన్నీ చెప్పేసి తనే వేసొస్తానని చెప్పేది. అలా మేము నమ్మేసి మేము పనులు చేసుకునే వాళ్ళం సార్. కానీ ఇంకా వేసొస్తుంది కదా మేము పని పోదాంలే అని అనేసి మేము ఆ ప్రకారంగా మేము పనులు పోయేవాళ్ళమి. కానీ దాదాపు సంవత్సరం కిందటి నుంచి ఆ డబ్బులు బ్యాంకులో అసలు వసూలు కాలేదు. పలు రకాల సీసీఎల్, శ్రీనిధి, సిఐఎఫ్, పొదుపు డబ్బులు, బ్యాంక్ అప్పు, ఇలా రకరకాల తను లోన్లు తీసుకొని ఇప్పుడు దాదాపు ఎనిమిది లక్షల ఎనభై వేల వరకు మాకు రావాల్సి ఉంది సార్. మేము సంవత్సరం నుంచి అడుగుతున్నా కూడా సంవత్సరం కిందట రాచానపల్లి గ్రామ సభ్యులు మొత్తం ప్రజలందరి మధ్యలోనే పంచాయతీ ఆఫీసులో తను పార్వతీను తన భర్త నాగేంద్ర అనే ఇద్దరు కలిసి సంతకాలు రాసిచ్చి మాకు సంతకాలు పెట్టి ప్రామిసరీ నోట్లు కూడా రాసిచ్చినారు. ఒక్కొక్కరికి లక్ష రూపాయల తరపున ఎనిమిది బాండ్లు రాసిచ్చినారు సార్. అయినా కూడా మేము బాండ్లు ఆశించలేదు. సీసీ సారు, డీడీ సారు అందరూ ఉన్నారు సార్. మేము ఇది కలెక్టర్ ఆఫీసు స్పందనలో కూడా రిపోర్ట్ చేసినాము. తర్వాత డిఆర్డిఓ ఆఫీస్ దగ్గర కూడా పోయి వచ్చినాము. మేడం దగ్గర కూడా మేము రిపోర్ట్ ఇచ్చినాము. మాకేం న్యాయం జరగలేదు సార్. నిన్న మాకు పదిహేడో తారీఖు నిన్న సాయంత్రము లాయర్ నోటీసులు బ్యాంక్ అప్పు ఉందనేసి బ్యాంక్ వాళ్ళు పంపించినారు సార్. ఆ నోటీసులు ఏమని అడిగేకి వచ్చినందుకు పార్వతి నేను కట్టేయలేదు, నాకు టైం కావాలా అది ఇది అని అడుగుతున్నారు సార్. మాకు టైం ఇచ్చేకి మాకేమీ అభ్యంతరం లేదు, కానీ బ్యాంకు వాళ్ళు లాయర్ నుంచి మాకు కోర్టుకు రండి అని ఎప్పుడు మాకు పిలుస్తారనేసి ఆ భయంతో మేము అడిగేకి వచ్చింటే తను సూసైడ్ అటెంప్ట్ చేసినాను అనేసి చెప్పింది సార్. నారాయణపురంలో అటెంప్ట్ చేసినాను అనేసి వాళ్ళు నాకు హండ్రెడ్ కాల్స్ తహారా అనే సభ్యురాలు ఉంటే ఆమెకు ఫోన్ చేసినారు సార్. ఆమె మాకందరికీ మిగతా ఎనిమిది మంది సభ్యులకి ఫోన్ చేయడం వలన మేము పనులన్నీ వదిలేసుకొని మధ్యలో సారు వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటాం పర్మిషన్లు తీసుకొని వచ్చేసినాము. కానీ నిన్న సాయంత్రము అక్కడ నాగేంద్ర సార్ అని ఒక సారు మాట్లాడినారు. అక్కడ వాళ్ళకి రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది సార్. ఇచ్చిన తర్వాత మరి మార్నింగ్ రండి, మీరు లెక్కసారం చేసుకొని అది ఎంత ఉంది డబ్బులన్నీ క్లియర్గా మాట్లాడుకొని రండి అన్నారు సార్. మేము పొద్దున పోయినప్పుడు సారు మాట్లాడినారు. మాట్లాడిన తర్వాత మా సంఘంలో పెద్దావిడ నాగలక్ష్మి అని ఒక ఆమె ఉంది సార్. డబ్బులు నువ్వు ఇట్లా ఇచ్చి నువ్వు తీసుకొని తిని మళ్ళీ స్టేషన్కి రప్పించినావు అని అడిగింది సార్. అట్లా అడిగినందుకు గాను సారు మాకు మీకేం మాట్లాడేది లేదు, వెళ్ళిపోండి అని చెప్పినారు సార్. అది జరిగింది. తర్వాత మేము ఇంకా అట్లా స్టేషన్ చుట్టూ తిరగకూడదు అనేసి ఈమె ఇంటి దగ్గరకు వచ్చినాము. మా ఇంట్లో ఎవరెవరి వాళ్ళ భర్తలు మీరు ఇంటికి రావద్దండి చెప్పడం వల్ల మేము వీళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి వాజ్మోల్ డబ్బాలు పట్టుకొని కూర్చోవడం జరిగింది సార్. తర్వాత హండ్రెడ్ డయల్ చేయడం జరిగింది. ఇలా తెలిసింది సార్. మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం సార్, తొమ్మిది మంది సభ్యులు. Thank you sir.
కాదమ్మా, ఇప్పుడు ఇది అంతా ఇష్యూ వన్ ఇయర్ కింద నుంచి జరిగింది.
అవును సార్, వన్ ఇయర్ కిందటి నుంచి జరిగింది సార్.
అంటే అప్పట్లో మీకు ఆ- మీ పైన గ్రూపుల్లో లీడర్స్ ఉంటారు కదా, వాళ్ళు బ్యాంకు బుక్కులు కానీ ఏది ఎందుకు అబ్జర్వేషన్ చేయలేదు?
అవును సార్. సార్ ఇక్కడ జరిగిండేది ఆశ్చర్యం ఏమంటే వివో లీడర్ పార్వతీనే సార్.
ఉమ్.
సంఘంకి వివో లీడర్ అని ఉంటారు సార్ హెడ్.
మారుతా ఉంటారు కదా.
అంటే అప్పుడు ఉండేది ఇప్పుడు ఉండేది కూడా తనే సార్. అంటే ఆమె ఉండడం వల్ల మాకు వేరే మాటలు చెప్పేసి వేరే వేరే లోన్లు కూడా సెకండ్ లీడర్ని కూడా సంతకాలు పెట్టేసి తీసుకుంది సార్.
సంవత్స నేను అడుగుతాను, సంవత్సరానికి ఇద్దరు మారాలి కదా, సంవత్సరం
అవును సార్.
మారలేదు
సంవత్సరం.
మారలేదు సార్, మారి మార్చలేదు సార్ అసలు.
మరి మీరు మీటింగ్లకు అసలు వివో మీటింగ్లకి హాజరైనారా లేదా?
అట్లా కూడా రానిలేదు సార్.
రానీలే సార్. నేను వెళ్తున్నాను కదా, నేను అటెండ్ అవుతానులే మీరు వెళ్ళండి అని అనేసి మాకు చెప్పేది సార్.
పోతాం మళ్ళీ
మేము పనులు చేసుకునే వాళ్ళం అనేసి మేము పనులకు పోయేవాళ్ళం సార్. అది సార్.
మొత్తం ఇప్పుడు మీకు బాండ్ ఏదో రాసిచ్చారు, ఎ- ఎంత రాసిచ్చినారు?
అవును సార్. సార్ ఒక్కొక్కరికి లక్ష రూపాయలు చొప్పున ఒక్కొక్కరికి ఎని ఏ ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలు రాసిచ్చింది సార్.
రాసిచ్చిన ఎనిమిది లక్షలకి రాసి
అవునమ్మా, ఇప్పుడు మీకు గవర్నమెంట్ రుణాలు ఇస్తా ఉంది, మరి దానికి ఈ దీనికి అబ్జెక్షన్ అయ్యిందా? మీకు ఏమన్నా వస్తా ఉండే దానికి సంబంధించి?
ఏమీ రాలేదు సార్, మాకు అన్నీ నిలిపేసినారు సార్.
ఏమీ రాలేదు సార్, అన్నీ నిలిపేసినారు.
మాకు ఏమి గవర్నమెంట్ తరపున కూడా ఏమి రాలేదు.
ఏంటివి రాలే, దీనివల్ల జరపలేదు సార్.
సంఘం కూడా జరపలేదు సార్. ఇది జరిగినా కూడా గత ఆరు నెలలు మేము డబ్బులు కట్టుకో అనేసి మేము చెప్పినాం సార్.
చెప్పినాము.
చెప్పింది మేము ఆరు నెలలు కూడా మేము జరిపినాం సార్, సంఘం జరిపినాం సార్.
ఇప్పుడు ఒక్కొక్క సంఘానికి దాదాపుగా ఇరవై నుంచి ముప్పై లక్షలు గవర్నమెంట్ ఇస్తా ఉంది, మరి అది మీకు
అవును సార్. అవును సార్.
అది మేము కడతా ఉంటాం.
లబ్ధి పొందుతా ఉన్- పొందున్నారా పొందలేదా? ఇప్పుడు
ఈ సమస్య జరిగినప్పటి నుండి మేము లబ్ధి పొందలేదు సార్.
పొందలేదు, పొందలేదు సార్.
ఆ, రూపాయి కూడా రావడం లేదు.
ఏమీ రాలేదు సార్.
మీ సంఘం రద్దుపరిచినారా అక్కడ?
రద్దు అయితే పరచలేదు సార్. కాకపోతే హోల్డ్లో పెట్టినట్లు పెట్టేసినారు సార్. ఇప్పుడు బ్యాంక్ అప్పు మేము క్లియర్ చేసేసుకుంటే సీసీఎల్, శ్రీనిధి, సిఐఎఫ్ అని రకరకాల లోన్స్ ఉన్నాయి.
తీసుకోండి.
అవి పొదుపు సంఘాలు మహిళా మండలి సైలైకిల దగ్గర నుంచి వస్తుందని చెప్పినారు సార్. అవి కూడా హోల్డ్లో పెట్టినారు సార్. ఇవి క్లియర్ చేయమని.
ఇప్పుడు ఇది క్లియర్ చేస్తే మీకు ఆ లోన్స్ వస్తాయమ్మా మళ్ళా?
అవును సార్, వస్తాయి సార్.
వస్తాయి సార్ అవి. మేము క్లియర్ చేయలేదు అంతా.
మాకు ఒక్కొక్కరి పేరు మీద ఎక్కువేం లేవు సార్. మహా అయితే ముప్పై వేలు ఉంటుంది సార్. కానీ పార్వతి అనే పేరు మీద ఎక్కువ ఉన్నది సార్ అప్పు.
ఉం.
అవి
ఆమె అసలు కడతాం
అది జరిగింది సార్.
కట్టేస్తే వస్తాయి,
మొత్తం.
ఆమె కట్టేస్తే మాకు క్లియర్గా వచ్చేస్తాయి సార్.
వచ్చేస్తాయి సార్.
ఇప్పుడు టోటల్గా ఎంత బకాయి ఉందమ్మా
మా సంఘం కూడా మేము ఎనిమిది లక్షల ఎనభై వేలు సార్.
ఇప్పుడు అంత టోటల్ అప్డేట్ ఇప్పుడు?
అవును సార్, అప్డేటింగ్.
అంటే మీరు అందరూ ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు, ఏం న్యాయం కావాలంటే?
మాకు న్యాయం ఏమొద్దు సార్. ఆమె తినిండే డబ్బులు ఇప్పుడు వడ్ వడ్డీలన్నీ పెట్టినారు సార్.
బ్యాంకులో డబ్బులు తీయండి, డబ్బులన్నీ డబ్బులు కట్టాలి సార్ అంతే.
వాళ్ళు వడ్డీలన్నీ వేసినారు. కానీ ఆమె వడ్డీ పడకూడదు అనేసి ఆరు నెలల నుంచి మేము జరుపుకుంటూనే వచ్చినాం సార్. కానీ ఆరు నెలల కిందట మేము కట్టు అని అంటే కనీసం సంఘం కూడా అటెండ్ అయ్యేది కాదు సార్. మేమందరం అటెండ్ అయినా కూడా తను సమావేశానికి కూడా హాజరయ్యేది కాదు. అందువల్ల మేము నిలిపేసినాము. ఇప్పుడు వడ్డీలన్నీ పడినాయి. ఆ వడ్డీలు కూడా ఆమె కట్టాలనేసి మేము తీసుకోండి అప్పు, ఆమె తినిండే డబ్బులు అంతా మాకు కట్టియాలని చెప్పి మేము మాట్లాడుతున్నాం సార్. అంత తప్పించి మాకు ఏం న్యాయం అవసరం లేదు సార్.
ఓకే, ఇప్పుడు వాళ్ళకి సపోర్ట్ ఏమన్నా ఆస్తులు గీస్తులు ఏమన్నా ఉన్నాయా వాళ్ళకి?
ఉన్నాయి సార్, పొలాలు ఉన్నాయి సార్, ఇల్లు, ప్లేసులు, పొలాలు అన్నీ ఉన్నాయి సార్. అవి ఎవరెవరి పేరు మీద ఉన్నాయో తెలీదు, కాకపోతే ఉన్నాయి, అంతవరకే తెలుసు సార్ మాకు.
ఈరోజు ముఖ్యంగా రాచానపల్లి గ్రామంలో ప్రస్తుతం మనం ఉన్నాము. ఇక్కడ వచ్చేసి మహిళా సంఘంలో ఒక సమస్య ఒకటి ఉంది అని చెప్పి రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు గత సంవత్సరం నుంచి వాళ్ళు ఒక మహిళా సంఘాన్ని నడిపించుకుంటున్నారు. అందులో ముఖ్యంగా లీడర్గా వ్యవహరిస్తున్న పార్వతి అనే ఆమె వీళ్ళకి మోసం చేసింది. అంటే వీళ్ళకి వీళ్ళ డబ్బులు కట్టమని చెప్పి బ్యాంకులో ఇవ్వడం జరిగింది. అది దాదాపుగా వీళ్ళకి కట్టకుండా, బ్యాంకు కట్టకుండా ఆ డబ్బులు వాళ్ళు సొంతానికి వాడుకొని మరి ఈరోజు డబ్బులు కూడా గవర్నమెంట్ ద్వారా ఈరోజు లక్షల రూపాయలు గవర్నమెంట్ వీళ్ళ స్వయం సహాయంగా బతకాలా, గృహిణులు బాగుండాలని చెప్పేసి ఈరోజు కూటమి ప్రభుత్వం భారీ ఎత్తున ఈరోజు రుణాలు మంజూరు చేసే పరిస్థితి కనిపిస్తూ ఉంది. మళ్ళీ అందులో భాగంగానే ఈరోజు భారీ ఎత్తున రుణాలు ఇస్తున్న సందర్భంలో కూడా వీళ్ళు దాదాపుగా పది లక్షల రూపాయలు ఆమె పార్వతి ఆమె వాడుకోవడం ద్వారా ఈరోజు వాళ్ళ రుణాలు కూడా రావడం రాలేకుండా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఈరోజు మరి వారు ఈరోజు వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చేసి వాస్మాయిల్ డబ్బా తీసుకొనేసి ఈరోజు మేము వాళ్ళు డబ్బులు కట్టలేని పరిస్థితి, మేము కూడా ఇక్కడే సూసైడ్ చేసుకుంటామనే పరిస్థితి. నిన్నటి రోజు వాళ్ళు డబ్బులు మేము కట్టలేము, మా మా దగ్గర లేవనేసి చెప్పి వాళ్ళు సూసైడ్ చేసుకుంటామని చెప్పే రకంగా వీళ్ళకి బెదిరించడం జరిగింది. అందులో భాగంగానే వీళ్ళు పోలీస్ స్టేషన్ కూడా ఆశ్రయించారు. మరి దాన్ని కూడా మరి పోలీసులు కూడా స్పందిస్తున్నారు. మరి దాన్ని కూడా వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి వీళ్ళు కోరుకుంటున్నారు. ముఖ్యంగా వచ్చేసి దాదాపుగా ఎనిమిది లక్షల అమౌంట్ అమౌంట్ ఉందంటున్నారు. దాదాపుగా ఎనిమిది లక్షలు అంటే వాళ్ళు సొంతానికి వాడుకున్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి ఇల్లు, పొలాలు ఇంకోటి ఇంకోటి ఉన్నాయి. దాని ద్వారా వాళ్ళు ఏదైనా చేసి వీళ్ళకి అందరికీ కూడా ఆదుకోవాలని చెప్పేసి వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. మరి ఏదైనా ఏదైనప్పటికీ వీళ్ళందరికీ కూడా గవర్నమెంట్ ద్వారా వచ్చే రుణాలు ఇప్పటి వరకు హోల్డ్లో చేయడం జరిగింది. మరి ఇటువంటి సమస్యను మరి ప్రభుత్వము, అధికారులు వీళ్ళని స్పందించి వీళ్ళకి ఉన్న పరిస్థితిని కూడా గమనించి పార్వతి అనే ఆమెకి వాళ్ళకి ఏముండాయి ఆస్తులు చూసి దానిపైన చర్యలు తీసుకొని వీళ్ళకి న్యాయం చేయాలని కోరుతున్నారు. మరి చూస్తున్నానండి D three news Rachanapalli.